ఎందుకంటే దేవుడు తన ప్రజల్ని శిక్షించినప్పుడు వాళ్ళని నాశనం చేయడానికి శిక్షించడండి, వారి ఆధ్యాత్మిక పరిస్థితిని బాగు చేయడానికి వారిని శిక్షిస్తాడు. నువ్వు ఎంత నీచమైనటువంటి స్థితిలోకి దిగజారినప్పటికీ ప్రేమతో లేవనెత్తి, తండ్రి ప్రేమ కలిగి, కాపరి ప్రేమ కలిగి నిన్ను లేవనెత్తగలిగి, ఆ మురికిలోనే నిన్ను హత్తుకొని నీ బ్రతుకును మార్చగలిగిన వాడు ఆయన. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమందు దేవుని సన్నిధిలో చేరి దేవుని మాటలు ధ్యానించడానికి మిమ్మను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. తల వంచినట్లయితే చిన్న ప్రార్థనతో నేటి వాక్య ధ్యానంలోని ప్రవేశిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ దినమందు మీ సన్నిధిలో చేరి మీ మాటలు ధ్యానించాలని మేము ఆశిస్తూ ఉన్నాం. ఎవరి జీవితానికి ఏ మాటలు అవసరమో ఆ మాటలు మాకు వినిపింపచేయమని మేము ప్రార్థిస్తూ ఉన్నాం. మీరు మాతో మాట్లాడండి. పరిశుద్ధాత్మదేవ, మా హృదయాల్లో గొప్ప కార్యాన్ని జరిగించమని యేసుదేవ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మన జీవితాల్లో శ్రమల్లో, శోధనలో, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనుషులను మనము ఆశ్రయిస్తూ ఉంటాం. ఎవరో మనకు సహాయపడతారని, ఎవరో మనకు తోడుగా నిలబడతారని, మనల్ని నడిపిస్తారని ఆశపడుతూ ఉంటాం. కానీ నిజానికి మన జీవితాల్లో దేవుడు తప్ప ఎవరు మనకు అత్యంత తోడుగా ఉండి నిస్వార్థంగా పరిపూర్ణంగా సహాయం చేయగలిగిన వారు ఎవరు ఉండరు. దేవుడు తనను తాను మంచి కాపరి అని మనకు ప్రత్యక్షపరుచుకుంటూ ఉన్నాడు. పాత నిబంధనలో యెహోవా దేవుని గురించి చెప్పబడినప్పటికీ, క్రొత్త నిబంధనలో తన కుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారి గురించి చెప్పబడినప్పటికీ, మంచి కాపరి అనేటువంటి విషయాన్ని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. సంఘ కాపరులంగా, సేవకులంగా, సువార్థికులంగా ఆయన క్రింద ఉన్న సహకాపరులమే కానీ నిజానికి ఆయనే ప్రధాన కాపరి, ఆయనే మంచి కాపరి అన్న విషయాన్ని దేవుడు పదే పదే చెప్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. పాత నిబంధన గ్రంథంలో యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయంలో మానవ కాపరులకు దేవుడే కాపరిగా ఉన్నటువంటి ఆ కాపరత్వానికి ఉన్నటువంటి తేడాని చాలా సుస్పష్టంగా తెలియజేస్తున్నాడు. మానవులు కాపరులుగా ఉంటూ ఆ దినాల్లో ఉన్నటువంటి మత నాయకులుగా ఉన్నటువంటి వారు మనుషులను మేము కాస్తాము అని చెప్పుకుంటూ భక్తి కలిగి దేవుని వద్దకు వచ్చేవారిని పాడు చేసి వారి మీద లాభాన్ని అర్జించినటువంటి అనేక మందిని దేవుడు తృణీకరించి నేనే స్వయంగా వారికి కాపరిగా ఉంటానని వాగ్దానం చేయడం ఈ అధ్యాయంలో యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయంలో మనం చూస్తాం. యెహెజ్కేలు అనేటువంటి మాటకు అర్థము God స్ట్రెంథెన్స్, దేవుడే బలపరచును. ఈ మాట చాలా ప్రాముఖ్యమైంది.
దేవుడే బలపరచును అంటే నిన్ను బలపరిచేవాడు ఇంకెవడు కూడా లేడు ఈ లోకంలో. దేవునిని కాపరిగా కలిగి ఉన్నప్పుడు, దేవుడే నా సహాయకుడు అని నీవు ఆలోచన చేసినప్పుడు, దానిని నీవు నమ్మి దేవుని యొద్దకు వచ్చి నిన్ను నీవు ఆయన చేతిలో ఉంచుకున్నప్పుడు దేవుడే నిన్ను బలపరచువాడు. ఈ దేవుడే బలపరచును అనేటువంటి మాటకు అర్థాన్ని ఇచ్చేటువంటి పేరు పెట్టుకున్నటువంటి యెహెజ్కేలు, తన తల్లిదండ్రులు ఆయన పేరు పెట్టారు, మంచి అర్థం ఇచ్చేటువంటి పేరు పెట్టారు. ఆ యెహెజ్కేలు పరిచర్య చేసినటువంటి దినాలు ఆయన పేరుకు తగినట్లుగానే ఉంటాయి. ఎందుకంటే మనుషులు ఫెయిల్ అయిపోయారు, ఆత్మీయ నాయకులు ఫెయిల్ అయిపోయారు, రాజులు ఫెయిల్ అయిపోయారు. కానీ అటువంటి పరిస్థితుల్లో దేవుడే మనుషులకు సహాయం చేసేవాడు, బలహీనులను బలపరిచేవాడు అన్న సంగతి ఆయన పేరు ద్వారానే మనకు తెలుస్తూ ఉంది. ఆయన పరిచర్య చేసిన దినాలు మనం చూసినట్లయితే, యెహెజ్కేలు గ్రంథం రాయబడినటువంటి దినాలు మనం చూసినట్లయితే, యెరూషలేము పట్టణము నెబుకద్నెజరు చేత అనేక మార్లు కొట్టబడి మూడవసారి అటాక్ చేయబడినప్పుడు 597వ సంవత్సరం, క్రీస్తు పూర్వం 597వ సంవత్సరంలో ఆఖరికి అప్పుడు యూదాకి రాజుగా పరిపాలిస్తున్నటువంటి యెహోయాకీను అనేటువంటి రాజును వారు చెరలోనికి తీసుకొని వెళ్ళిపోయారు. అటువంటి పరిస్థితుల్లో యెహెజ్కేలు భక్తుడు ఆయన కూడా చెరలోనికి కొనిపోబడ్డాడు. అదే కాలంలో యిర్మీయా కూడా ప్రవచనాలు చెప్తా ఉన్నాడు. కాకపోతే యిర్మీయాని చెరలోకి తీసుకుని వెళ్ళలేదు. ఎందుకంటే యిర్మీయా ప్రాముఖ్యంగా చేసినటువంటి పరిచర్య ఏంటంటే, దేవుడే మనల్ని నెబుకద్నెజరు చేతికి అప్పగిస్తున్నాడు కాబట్టి లొంగిపోండి అని చెప్పాడు. కాబట్టి దేశానికి లేకపోతే నెబుకద్నెజరుకు వచ్చినటువంటి రాజకీయ నష్టమేమీ ఉండదు కాబట్టి యిర్మీయాని వారు మంచిగానే చూసుకున్నారు. నీ దేశంలో ఉంటే నీ దేశంలో ఉండు, కావాలంటే బబులోనికి వస్తే నీకు మంచి పరిస్థితులు కల్పిస్తామని కూడా నెబుకద్నెజరు నాయకత్వం నుండి యిర్మీయాకు తెలపబడింది. అయితే చివరికి యిర్మీయా భక్తుడు అక్కడ ఉన్న నేను రానులేండి, నేను మా దేశంలోనే ఉంటానని ఉండి చివరికి కొన్ని పరిస్థితులను బట్టి ఐగుప్తుకి పారిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏదేమైనా అది దేవుని యొక్క సార్వభౌమాధికారంలో ఒక భాగంగా ఉంది. అయితే యెహెజ్కేలు భక్తుడు మరి దేవుడు ఎందుకు చెరలోనికి పోనిచ్చాడు మిగిలిన వారితో కలిసి అంటే, అక్కడ చెరలో ఉన్న వారిని బలపరచడానికి, చెరలో ఉన్న వారిని దేవునిలోనికి నడిపించడానికి అన్న విషయం మనకు అర్థమవుతుంది. యెహోయాకీను చెప్పాలంటే పాపం చేసినటువంటి రాజులందరిలో ఆఖరి వాడు కేవలం 3 నెలలే పరిపాలించాడు. 3 నెలల 10 రోజులు అంత పరిపాలించాడు ఆయన.
బహు పాపిగా ఉన్నాడు, దుష్టుడిగా ఉన్నాడు, మంచి రాజు కాదు. ఆయన పాపం చేశాడు, ప్రజలతో పాపం చేయించాడు. కనుక ఆఖరికి ఆయన సమయం వచ్చేసరికి చెరలోనికి అతను వెళ్లాల్సి వచ్చింది. అతనితో పాటు అనేక మంది వెళ్ళవలసి వచ్చింది. వాళ్ళతో పాటు యెహెజ్కేలు భక్తుడు కూడా వెళ్ళి చెరలో ఉన్న వారికి అదేవిధంగా అదే సమాచారము యూదా దేశంలో మిగిలిన వారికి కూడా అందించడం జరుగుతూ ఉంది. యెహెజ్కేలు భక్తుడు ఈ మాటలు రాయడంలో ఉన్నటువంటి, ఆయన ప్రవచనాల్లో ఉన్నటువంటి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, తన ప్రజలు, దేవుని ప్రజలు తిరిగి దేవుని దగ్గరికి రావాలి. వారు పాపం చేశారు, దేవుణ్ణి విడిచి వారు అనేక రకాలుగా తిరిగారు కాబట్టి వారు తిరిగి దేవుని దగ్గరికి రావాలి. దేవుడు పరిశుద్ధుడు కాబట్టి వారు కూడా ఆ పరిశుద్ధతలోనికి మరలా నడుచుకోవాలి అనేది యెహెజ్కేలు యొక్క ఉద్దేశం. కాబట్టి వారిని పిలుస్తూ ఉన్నాడు. యెహెజ్కేలు గ్రంథం అంతటిని టూకీగా మనం చెప్పుకోవాలంటే, యెరూషలేము పతనమైపోతుంది అనేటువంటి ప్రవచనాలు మొదటి 24 అధ్యాయాలు మనకు కనిపిస్తాయి. 25వ అధ్యాయం నుండి 32వ అధ్యాయం వరకు చుట్టుప్రక్కల ఉన్నటువంటి దేశాల మీద దేవుని తీర్పు ఏ విధంగా రాబోతుందో కూడా దేవుడు ఆ అధ్యాయంలో తెలియజేశాడు. ఇక 33వ అధ్యాయంలోనికి వచ్చినప్పుడు ఆఖరిసారిగా ఇశ్రాయేలుకు పిలుపునిస్తా ఉన్నాడు, దేవుని ప్రజలకు పిలుపునిస్తున్నాడు. మీరు మారు మనసు పొందండి, దేవుని తట్టు తిరగండి అని పిలుపునిస్తా ఉన్నాడు. ఇక 34 నుండి 48 అధ్యాయాలు మనం చూసినట్లయితే చెదరిపోయి పాడైపోయినటువంటి ఆ దేశాన్ని దేవుడు ఏ విధంగా పునరుద్ధరించబోతున్నాడో, ఏ విధంగా రక్షించబోతున్నాడో నిరీక్షణతో కూడినటువంటి మాటలు. ఎందుకంటే దేవుడు తన ప్రజల్ని శిక్షించినప్పుడు వాళ్ళని నాశనం చేయడానికి శిక్షించడండి, వారి ఆధ్యాత్మిక పరిస్థితిని బాగు చేయడానికి వారిని శిక్షిస్తాడు. కాబట్టి నాశనం కావడం దేవుని చిత్తం కాదు. కాబట్టి వారిని క్రమశిక్షణలో పెట్టి వారిని సరిచేసి మరలా వారిని పునరుద్ధరించడం దేవుని యొక్క ఆలోచన. కాబట్టి ఏ విధంగా దేవుడు పునరుద్ధరించబోతున్నాడో ఆ సత్యాలను 34 నుండి 48వ వచనం వరకు ఉన్నటువంటి 48వ అధ్యాయం వరకు ఉన్నటువంటి మాటల్లో మనము ధ్యానం చేస్తాం. అయితే 34వ అధ్యాయంలోనికి వచ్చినప్పుడు 34వ అధ్యాయంలో దేవుడు తమ సహోదరుల మీద కాపరులుగా ఏర్పాటు చేయబడినటువంటి వారి యొక్క దుర్బలమైనటువంటి పరిస్థితి, భయంకరమైనటువంటి పరిస్థితి, దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏ విధంగా ఉందో, దేవుడు వారిని ఎలాగా చూస్తున్నాడు, ఏ విధంగా వారికి తీర్పు తీరుస్తాడు అన్న విషయాలు మొదటి వచనాల్లో కనిపిస్తాయి. చూడండి, యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయము 2వ వచనము ఆఖరిలో చదివితే, ప్రభువుకు యెహోవా సెలవిచ్చినదేమనగా తమ కడుపు నింపుకొని ఇశ్రాయేలీయుల కాపరులకు శ్రమ అన్నాడు. వారి కడుపును ఎలా నింపుకుంటున్నారు అంటే, క్రొవ్విన గొర్రెలను వధించి క్రొవ్వును తిని బొచ్చును కప్పుకొందురు గాని గొర్రెలను మేపరు. ఎవరెవరైతే ప్రజల్లో లాభసాటిగా ఉంటారో వారి వారిని మేతగా వీరు తింటూ, వారినే తింటూ, వారి మీదే బ్రతుకుతూ, వారి యొక్క బొచ్చును కప్పుకొని, అంటే చలి సమయంలో చక్కగా వారు చలికి తమను తాము కాచుకుంటూ, ప్రజలను బలి చేసి వాళ్ళు కాచుకుంటూ, వాళ్ళ కడుపులు నింపుకుంటూ ఉండేవారికి శ్రమ అని దేవుడు చెప్తా ఉన్నాడు. వీరు చేయవలసిన పని చేయరు అని చెప్తూ, బలహీనమైన వాటిని మీరు బలపరచరు, రోగము గల వాటిని స్వస్థపరచరు, గాయపడిన వాటిని కట్టుకట్టరు, వాటి కట్టుకట్టరు, తోలివేసిన వాటిని మరలా తోలుకొని రారు, తప్పిపోయిన వాటిని వెదకరు. అది మాత్రమే గాక మీరు కఠిన మనస్కులై బలాత్కారముతో వాటిని ఏలుదురు. మిమ్మల్ని నా గొర్రెలను కాచుకోమని చెప్పినప్పుడు, నా గొర్రెలను మేపమని చెప్పినప్పుడు, వాటి బాగోగులు చూసుకోవడానికి మిమ్మల్ని ఆ యొక్క స్థితిలో పెట్టినప్పుడు మీరు వాటి యొక్క మంచి చెడులను గురించి ఆలోచించకుండా మీరు మీ సొంత ప్రయోజనాల కోసం మీకు ఇచ్చిన స్థితిని, స్థాయిని వినియోగించుకుంటారు అని చెప్తున్నారు. ఇలాంటి అసమర్థమైనటువంటి స్వార్థపూరితమైనటువంటి కాపరులను బట్టి, అది యాజకులు కానివ్వండి, లేవీలు కానివ్వండి, దొంగ ప్రవక్తలు కానివ్వండి, రాజులు కానివ్వండి, అధిపతులు కానివ్వండి, వారి స్వార్థం కోసం మనుషులను వాడుకోబట్టి మనుషులు ఏ స్థితికి వెళ్ళిపోతున్నారో 6వ వచనం నుంచి మాట్లాడుతున్నాడు. నా గొర్రెలు పర్వతములన్నిటి మీదను ఎత్తైన ప్రతి కొండ మీదను తిరుగులాడుచున్నవి. దీనిని ప్రత్యేకంగా విగ్రహారాధనకు సంబంధించినటువంటి విషయాలతో పోలుస్తూ దేవుడు చెప్తాడు. కొండల మీద, చెట్ల క్రింద వ్యభిచరించుచున్నవి అన్న ఒక మాట అంటాడు వేరే చోట్లలో. ఎందుకంటున్నాడంటే దేవునితో సంబంధం కలిగి ఉండి దేవుని యొక్క ఆదరణను ప్రజలకు నాయకులు అందించినప్పుడు వారు ఆ ఆదరణ కోసం కానీ, ఆ విడుదల కోసం కానీ, ఆ ఉపశమనం కోసం కానీ ఎక్కడెక్కడో తిరుగులాడుతూ ఉంటారు. ఇక్కడ దొరకట్లేదు కదా, మనం అక్కడ ప్రయత్నం చేద్దాం, ఇక్కడ ప్రయత్నం చేద్దాం అనుకుంటూ ఎక్కడెక్కడో తిరుగులాడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు ఎక్కడెక్కడో చెదిరిపోయారు. చెదిరిపోయిన వాళ్ళనేమో వాళ్ళు ఎక్కడున్నారని కూడా మీరు విచారించకుండా దొరికిన గొర్రెను దొరికినట్టుగా తిని పడేస్తున్నారు అని దేవుడు వారిని మీద ఎద్దేవా వేస్తున్నట్టుగా మనం చూస్తాం. కాబట్టి దేవుడు వారిని ఎలా చూస్తున్నాడు అంటే విరోధులుగా చూస్తున్నాడు. 10వ వచనం చూడండి. ప్రభు అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నా జీవంతోడు నేను ఆ కాపరులకు విరోధినైతిని అంటాడు. నా గొర్రెలను గురించి వారి యొద్ద విచారించెదను, వాళ్ళని తీర్పు తీరుస్తా, విచారిస్తాను. ఏమైంది నా గొర్రెల సంగతి ఏమైంది? కయీను అడిగాడు కదా, నీ సహోదరుడు ఏడి అని. అలా నేను విచారిస్తాను అంటే దాని అర్థం ఏంటంటే వాళ్ళకి తీర్పు తీరుస్తాను అని దేవుడు. ఇకపై నేను వాళ్ళు నా గొర్రెలను కాయకుండా నేను చేస్తాను అని చెప్పుకుంటూ వచ్చి 11వ వచనం నుండి నేనే స్వయంగా నేనే నా గొర్రెలను కాచుకుంటాను అని దేవుడు సెలవిచ్చినట్లుగా మనం చూస్తాం. చూడండి 11వ వచనం, యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 11వ వచనాన్ని చూస్తే, ఇదిగో నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొందును. The shepherd who seeks and saves. తన గొర్రెలను వెదికి వాటిని కనుగొని వాటిని రక్షించే కాపరిగా నేనే ఉంటానని దేవుడు సెలవిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఈ మాటలో మనకు కనబడేది ఏంటంటే, దేవుడు తను స్వయంగా తన గొర్రెలను కాచుకునే పనిలో నిమగ్నమవుతాడు. God's personal involvement, వ్యక్తిగతంగా స్వయంగా నేనే నా గొర్రెలను కాచుకుంటానంటాడు. ప్రియులారా, ఈ రోజున మనం చూసినట్లయితే ఈ లోకములో మనము ఎవ్వరిని ఏ కాపరిగా, ఇప్పుడు నేను కూడా సంఘ కాపరిగానే ఉంటూ ఉన్నాను, కానీ ఎవరినైనా సరే దేవుని యొక్క కాపరత్వంతో మనం పోల్చుకోలేము. ఎందుకంటే దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రేమ మనుషుల్లో మనకు దొరకదు. చాలాసార్లు మనం మనుషుల్లో సెలబ్రిటీస్ని ఎత్తుక్కుంటూ ఉంటాం. ఈయన దేవుడు అంతటి వాడండి అని కొంతమంది వాళ్ళ పాస్టర్స్ గురించి అనే విషయాలు కూడా మనం వింటూ ఉంటాం. ప్రియులారా, దేవుని లాంటి స్వభావం ఏ మనిషికి కూడా ఉండదండి. మనం ఆధారపడవలసింది దేవుని పైనే. ఎందుకంటే మనుషుల మీద మనం ఆధారపడినప్పుడు అది ఒక రోజున మనం గ్రహిస్తాం, ఏదో ఒక రోజున తెలుస్తుంది మనకి. ఏంటంటే, అయ్యో నేను దేవుని మీద ఆధారపడకుండా మనుషుల మీద ఆధారపడ్డానే అనే చింత మనలోకి వస్తుంది. దేవుని మీద ఆధారపడినప్పుడు పరిపూర్ణమైనటువంటి భద్రతను, పరిపూర్ణమైనటువంటి ప్రేమను, పరిపూర్ణమైనటువంటి ఆదరణను, పరిపూర్ణమైనటువంటి రక్షణను కల్పించగలిగిన వాడు, నిజంగా మన ఎడల శ్రద్ధ కలిగిన వాడు ఆయనే అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కనుక దేవుడు అంటున్నాడు, నేను వ్యక్తిగతంగా నేనే ఇంకొకరి ద్వారా కాదు, నేను వ్యక్తిగతంగా ఇన్వాల్వ్ అవుతాను, నేనే వారికి కాపరిగా ఉందును అని దేవుడు సెలవిచ్చినట్లుగా మనం చూస్తాం. ఆయన ఏమంటున్నాడు అంటే, నేను వెతుకుతాను, నేను వెతికి నా గొర్రెలు ఎక్కడున్నాయో నేను కనుగొంటాను. 12వ వచనం చూడండి, తమ గొర్రెలు చెదరిపోయినప్పుడు కాపరులు వాటిని వెతుకున్నట్లు నేను నా గొర్రెలను వెతికి చీకటి గల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదరిపోయెనో అక్కడ నుండి నేను వాటిని తప్పించి అంటాడు. చీకటిగా ఉన్నప్పుడు, మబ్బుగా ఉన్నప్పుడు ఎటు పోతాయో కొన్ని గొర్రెలు తెలియదు. అటువంటి సమయంలో తప్పిపోయిన గొర్రెల కోసం అలాంటి చీకటి సమయంలోనైనా నేను వెళ్తాను, నేను వెతుకుతాను, వాటిని తప్పిస్తాను అంటే రక్షిస్తాను అని అర్థం. The shepherd who seeks and saves, వెతికి రక్షించేటువంటి కాపరి. యేసుక్రీస్తు వారు జక్కయ్య ఇంటికి వెళ్ళినప్పుడు అనేక మంది ఏంటి పాపుల దగ్గరికి, వ్యభిచారుల దగ్గరికి, సుంకరుల దగ్గరికి వెళ్తాడు ఈయన అనుకుంటే, యేసుప్రభు వారు ఏమన్నారు వెళ్తున్నప్పుడు? ఆయన అన్నమాట ఏమిటంటే, రోగులకే కదా వైద్యుడు కావాల్సింది, ఆరోగ్యవంతులకు కాదు కదా. నేను పాపులను వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాను, మనుష్య కుమారుడు పాపులను వెతికి రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడని లూకా సువార్త 19వ అధ్యాయం 10వ వచనంలో ప్రభు చెప్పిన మాట మనందరికీ తెలిసిందే. నిజంగా ప్రియులారా, ఎవరైతే అవసరతలు ఉన్నారో, ఎవరైతే తప్పిపోయి ఉన్నారో, ఈ రోజున ఒకవేళ మీలో కొంతమంది తప్పిపోయి ఉండొచ్చు, దేవునికి దూరంగా ఉంటూ ఈ మాటలు ఒకవేళ అనుకోకుండా యాదృచ్ఛికంగా మీ చెవిని పడవచ్చు. ఇది యాదృచ్ఛికం కాదు, దేవుడే ఇది మీ చెవిని పడేలా చేస్తున్నాడు. నువ్వు తప్పిపోయి ఎక్కడ తిరుగుతున్నా సరే, ఈరోజు నేను దేవుడు వెదకటానికే మరి ఈ యొక్క స్థలానికి తీసుకొచ్చాడని నేను నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే ఆయన వెదికే దేవుడు, తప్పిపోయిన వారిని వెదికే దేవుడు. మనుషులు ఒకవేళ జడ్జ్ చేస్తారు కొన్నిసార్లు, ఆధ్యాత్మిక నాయకులు కూడా పాపం చేసిన వాడు వీడు పాపి, వీడిని వెలివేయండి అన్నట్టుగానే చూస్తారు. నోటితో అనవచ్చు, కొన్నిసార్లు అనకపోవచ్చు, కానీ అదొక రకమైనటువంటి చిన్న చూపు చూస్తూ ఉంటారు. పాపం చేయటం మంచి పనేమి కాదు, కానీ నువ్వు ఎంత నీచమైనటువంటి స్థితిలోకి దిగజారినప్పటికీ ప్రేమతో లేవనెత్తి, తండ్రి ప్రేమ కలిగి, కాపరి ప్రేమ కలిగి నిన్ను లేవనెత్తగలిగి, ఆ మురికిలోనే నిన్ను హత్తుకొని నీ బ్రతుకును మార్చగలిగిన వాడు ఆయన. కాబట్టి ఆయన అంటున్నాడు, ఈ లోక కాపరులు, మనుషులుగా ఉన్నటువంటి కాపరులు ఎలాంటి వారు అంటే, వారు చాలాసార్లు వారి యొక్క సొంత స్వార్థ ప్రయోజనం కోసం జీవించేవారుగా ఉంటూ ఉన్నారు. మనకు తెలుసు, యేసుప్రభు వారు ఆయన గొర్రెలకు మంచి కాపరి, ఆయన మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడన్న విషయం కూడా మనము గ్రహించాలి. యేసుక్రీస్తు వారి గురించి ఆయన చెప్పినటువంటి ఉపమానం, 100 గొర్రెలు ఉన్నటువంటి ఒక ఆయన తన ఒక గొర్రె తప్పిపోయిందని తెలిసి 99 గొర్రెలను విడిచిపెట్టి ఆయన వెతికి దాన్ని పట్టుకొని వచ్చి తర్వాత దొరికిందని చెప్పేసి మరి సంతోషించినట్లుగా యేసుక్రీస్తు వారు ఉపమానాన్ని చెప్పారు. కనుక దేవుడు చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నేను చెదిరిపోయినటువంటి నా గొర్రెలను వెతికి వాటిని తోడుకొని వచ్చి వాటిని తప్పిస్తాను అని దేవుడు అంటున్నాడు. తోడుకొని వచ్చి, the shepherd who rescues and restores, నేను వాటిని తోడుకొని వస్తాను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. నేను దాన్ని మరలా తీసుకొస్తాను. ఏ మందలో నుండి అయితే తప్పిపోయిందో ఆ మందలో మరలా కలిసేలాగా నేను తీసుకొని వస్తాను అంటున్నాడు. మంద అనగా ఒక స్థానిక సంఘము అని ఒక అర్థం వస్తుంది. సార్వత్రిక సంఘము అసలైనటువంటి అర్థం. అది ఒక సంఘం కావచ్చు, మరొక సంఘం కావచ్చు. దేవుని యొక్క సార్వత్రిక సంఘములోనికి, క్రీస్తు శరీరంలోనికి మరలా నిన్ను జత చేర్చడానికి ఆయన నీ కోసం వెతికి అనేక మార్గాల్లో, అనేక విధానాల్లో ఆయన వెతికి, అనేక చోట్ల వెతికి నిన్ను పట్టుకొని మరలా ఆయనతో నిన్ను అంటుకట్టడానికి ఆయన ఇష్టపడుతున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. కనుక 13వ వచనం నుండి చదివినప్పుడు, ఆయా జనులలో నుండి వాటిని తోడుకొని వచ్చి, ప్రాముఖ్యంగా మొట్టమొదటిగా దేవుని ప్రజలకి మాటలు, అంటే యూదులకు, యూదా ప్రజలకు, ఇశ్రాయేలు ప్రజలకి మాటలు చెప్పబడుతున్నాయి. వారు అప్పటికే ఆయా దేశాల్లో చెదిరిపోయి ఉన్నారు. వారిని కూడా తీసుకొస్తానన్నాడు. మనకు తెలుసు, అనేక మార్లు యూదుల్ని తిరిగి దేవుడు వారి యొక్క దేశానికి తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తాం. వారిని తోడుకొని వచ్చి ఆయా దేశముల్లో నుండి వాటిని సమకూర్చి వాటి స్వదేశములోనికి వాటిని తెచ్చి పర్వతముల మీదను వాగుల మీద యొద్దను దేశములందున్న సకలమైన కాపురపు స్థలములందును వాటిని మేపెదను అని దేవుడు సెలవిస్తున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. నేను వాటిని రెస్టోర్ చేస్తాను, నా గొర్రెలను తీసుకొని వస్తాను, రక్షిస్తాను, తప్పిస్తాను, తీసుకొని వచ్చి వాటిని మరలా పునరుద్ధరిస్తాను, వాటిని మేపుతాను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. కాబట్టి ఒకవేళ చెదరిపోయి ఉన్నావేమో, దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు, నువ్వు ఆయన దగ్గరికి రావాలని, ఆయన నిన్ను పోషించాలని ఆశపడుతున్నాడు. ఆయన నీకు ఆయన యొక్క విశ్రాంతి స్థలమందు విశ్రాంతినిస్తానంటున్నాడు. 14వ వచనంలో చూడండి, నేను మంచి మేతగల చోట వాటిని మేపెదును, ఇశ్రాయేలీయుల యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును, అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనును. అంటే చక్కటి విశ్రాంతి, క్షేమము వాటికి లభిస్తుంది, ఆహారం లభిస్తుంది. ఇశ్రాయేలు పర్వతముల మీద బలమైన మేతగల స్థలములందు అవి మేయును అంటూ దేవుడు ఏ విధంగా వాటిని మేపుతాడో, ఆకలితో, ఆధ్యాత్మిక ఆకలితో ఈరోజు నువ్వు ఉన్నావేమో, సరైనటువంటి దేవుని వాక్కు దొరక్కని ఉన్నామేమో, దేవుని ప్రత్యక్షత, దేవుని సన్నిధిని అనుభవించలేనటువంటి ఎండిపోయినటువంటి మనస్సు కలిగి, ఎండిపోయినటువంటి ఆత్మతో, ఎండిపోయిన ఆత్మీయ జీవితంతో నువ్వు ఉన్నావేమో. ఈరోజు దేవుడు నిన్ను దర్శించడానికి ఇష్టపడతా ఉన్నాడు. నా మాటల ద్వారా కాదు, కానీ దేవుడే స్వయంగా నీ కాపరిగా ఉండడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఆయన సన్నిధిని నువ్వు అనుభవించాలని ఒకసారి ఆయన వెతకాలి నీవు అని నేను ఆశిస్తూ ఉన్నాను. ప్రభువా, నీ సన్నిధి నాకు అనుగ్రహించు, నువ్వు నన్ను కనుగొంటానని చెప్పావు నాయన, నేను ఈ స్థితిలో ఉన్నాను, నువ్వు నా దగ్గరికి రా అని ఆయన పిలిచినట్లయితే దేవుడు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నిన్ను వెతకటానికే ఆయన తన కుమారుణ్ణి లోకానికి పంపించాడు. ఆయన ఎలాంటి కాపరి అంటే ఆయన శ్రమ పడటానికి కూడా ఇష్టపడేవాడు. నువ్వెక్కడ ఇరుక్కుపోయినా అక్కడి నుంచి తీసుకురావడానికి, నీ పాపములో నుంచి నిన్ను విడిపించడానికి ఆయన పాపముగా మారి శ్రమలను అనుభవించాడు. మొదటి పేతురు 2వ అధ్యాయము 21వ వచనం నుండి చదివితే యేసుక్రీస్తు వారు ఏ విధంగా మన కోసం శ్రమలను, బాధలను, కష్టాలను అనుభవించి ఆయన సిలువను కూడా మన కొరకు అనుభవించి మనలను విమోచించాడు అన్న విషయం మనకి ఈ యొక్క మాటల్లో కనిపిస్తుంది. చూద్దాం చూడండి. మొదటి పేతురు 2వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుతున్నాను, జాగ్రత్తగా ఆలకించండి. మొదటి పేతురు 2వ అధ్యాయం 21వ వచనం నుండి, క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడల యందు నడుచుకొనున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. ఆయన దూషింపబడియు బదులు దూషింపలేదు. ఆయన శ్రమ పట్టబడియు బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. ఆయన ఎన్నో గాయాలు ఆయన మన కొరకు అనుభవించి ఆయన మనకు స్వస్థతను అనుగ్రహించినట్లుగా మనము లేఖనాల్లో చూస్తా ఉన్నాం. కనుక ప్రియులారా, దేవుడు మన కాపరిగా ఉండి మనల్ని వెదికి కాపాడి రక్షించి ఆయన మరలా ఆయన దొడ్డిలోనికి తీసుకొని వచ్చి మనలను పోషించి మనలను బలపరిచి మనలను స్వస్థపరుస్తానంటున్నాడు. చూడండి, యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయము 16వ వచనాన్ని చదివితే, తప్పిపోయిన దానిని నేను వెదుకుదును, తోలివేసిన దానిని మరలా తోలుకొని వచ్చేదను, గాయపడిన దానికి కట్టుకట్టుదును, దుర్బలముగా ఉన్న దాన్ని బలపరచును. గాయపడిన దానికి నేను కట్టు కడతాను అంటున్నాడు. నువ్వు ఏ విషయంలో గాయపడ్డావో నాకు తెలియదు, కానీ దేవుడు చూస్తా ఉన్నాడు. దేవుని ప్రియబిడ్డ, నీ గాయములన్నీ ఎరిగిన దేవుడు ఆయన. నీ గాయములను ఎరిగి ఉన్న దేవుడు మాత్రమే కాదు, నీ గాయములన్నిటికీ కట్టు కట్టగలిగిన వాడు ఆయన, నిన్ను స్వస్థపరిచేవాడు ఆయన. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది అన్న వాక్యాన్ని మనము మొదటి పేతురులో చూసాం. అదేవిధంగా యెషయా గ్రంథం 53వ అధ్యాయము 5వ వచనంలో నుంచి ఆ మాట తీసుకోనబడింది. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలిగింది అన్నమాట మనం చూస్తాం. ఒకవేళ బలవంతులు బలహీనులను అణగద్రొక్కుతూ ఉంటే అక్కడ కూడా న్యాయాన్ని జరిగించేవాడు దేవుడు అని ఈ 16వ వచనంలోనే ఆఖరిలో కనబడుతుంది. అయితే క్రొవ్విన వాటికిని బలము గల వాటికిని శిక్షయను మేత పెట్టి లయపరచెదను. ఆయన పెట్టే మేత ఏంటో తెలుసా? అటువంటి వాటికి శిక్ష అనే మేత పెడతాడంట. వాటిని లయపరచడానికి, వాటిని బాగు చేయటానికి కాదు, వాటిని లయపరచడానికి. కనుక నేను విమోచించాలి అనేది దేవుని యొక్క ఆలోచన. దేవుడు అంటున్నాడు, నేనే స్వయంగా నేను నీ దగ్గరికి నీ కాపరిగా ఉండడానికి వస్తాను అన్నమాట దేవుడు సెలవిస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. A.W. టోజర్ అనే దైవ భక్తుడు ఏమని సెలవిస్తాడంటే, ఏమని తెలియజేస్తాడంటే, దేవుడు కేవలము మనలను ఏదో ఒక పరిస్థితి నుండి విమోచించటం మాత్రమే కాదు, కానీ దేవుడు మనలను ఆయన యొద్దకు చేరునట్లుగా విమోచిస్తాడని లేఖన ఆయన ఈ A.W. టోజర్ అనే భక్తుడు చెప్తున్నాడు. ఆయన దగ్గరికి రావడానికి, ఏదో నువ్వు ఉన్న బాధల్లో నుంచి నిన్ను తప్పించడం మాత్రమే కాదు. ఎందుకంటే కేవలం మన బాధల్లో నుండి మనల్ని తప్పిస్తే అది పరిపూర్ణమైన విమోచన కాదు. మనము ఆయన చేతి కింద ఉండడం అనేది పరిపూర్ణమైన విమోచన. ఎందుకంటే ఆయన చేతి కింద మనం లేకపోతే, అంటే ఉదాహరణకి ఎవరన్నా కిడ్నాప్ చేయబడిన ఒక బాలుణ్ణి విడిపించారనుకోండి, విడిపించి ఆ పక్కన ఎక్కడ వదిలేసి వచ్చేస్తే దానివల్ల అది పరిపూర్ణం కాదు, మళ్ళీ ఎత్తుకుపోతాడు. ఎప్పుడైతే విడిపించబడిన వాడు సరైన సంరక్షణ ఇవ్వగలిగిన చేతుల కిందకు వస్తాడో అప్పుడే పరిపూర్ణమైన సంరక్షణ. చాలాసార్లు ప్రభువా నా ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించు, ప్రభువా నా రోగాల నుంచి విడిపించు, ప్రభువా ఇదిగో పలానా వ్యక్తి దగ్గర నుంచి నన్ను విడిపించు, ప్రభువా ఈ పరిస్థితుల నుండి నన్ను విడిపించని సగం ప్రార్థనే మనం చేస్తాం. అక్కడి నుంచి విడిపించబడగానే ఇప్పుడు దేవుడి చేయి విదిలించుకొని ఇక నన్ను వదిలేసాయి చాలులే, నువ్వు అక్కడి నుంచి విడిపించావు కదా చాలులే, ఇప్పుడు నా స్వేచ్ఛ నేను అనుభవిస్తాను. నీ స్వేచ్ఛ దేనికి తీసుకెళ్తుంది? మళ్ళీ అక్కడికే తీసుకెళ్తుంది. ఎప్పుడైతే, అందుకే చాలా ప్రాముఖ్యమైన విషయం ఒక భక్తుడు అన్నాడు, కరెక్ట్గా నాకు మాటలు గుర్తు రావడం లేదు కానీ నిజమైన స్వేచ్ఛ కేవలము మనం ఒక దాని నుండి విడిపించబడితే రాదు, కానీ మన యొక్క మాస్టర్ ఎవరో అది మనం కనుగొన్నప్పుడే నిజమైన స్వేచ్ఛ. మన యజమాని ఎవరో మనం కనుగొన్నప్పుడే నిజమైన స్వేచ్ఛ అంటాడు. నిజమే కదా? ఇప్పుడు ఆయన దొడ్డిలోనికి మనం రావాలి, ఆయన సన్నిధిలోనికి మనం రావాలి, ఆయన మేతను మనం మేయాలి, ఆయన చేతి కిందకు మనం రావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితుల్లో ఉన్నారో మీరు నాకు తెలియదు, కానీ కేవలం మీ బాధల్లో నుంచి విడిపించటం గురించే ప్రార్థన చేయటం కాదు, దేవుని యొక్క చేతి కిందకు రావడానికి మీరు ఇష్టపడాలి. ఈ రోజున ఏ పరిస్థితుల్లో ఉన్నారో మీకు తెలుసు, దేవునికి తెలుసు. ఏ స్థితిలో ఉన్నా దేవుడు మంచి కాపరి, యేసయ్య మంచి కాపరి, నీ కొరకు ప్రాణం పెట్టిన కాపరి అన్న విషయాన్ని నువ్వు గుర్తు చేసుకొని యేసయ్య చేతికి నిన్ను నీవు అప్పగించుకో. ఆయన నిన్ను మరలా పునరుద్ధరించడానికి, నిన్ను ఆహారము చేత, మంచి శ్రేష్టమైన ఆహారం చేత నిన్ను బలపరచడానికి, నీ గాయాలను కట్టడానికి, నిన్ను బాగు చేయడానికి, నీ గాయం ఒకవేళ మానసికమైంది కావచ్చు, ఆత్మీయమైనది కావచ్చు, భౌతికమైనది కావచ్చు, నిన్ను కట్టి స్థిరపరిచి మరలా ఆయన యొక్క దొడ్డిలో నిన్ను ఉంచుకొని సురక్షితముగా ఉంచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కనుక ఆయన చేతికి నీవు నిన్ను అప్పగించుకోవడానికి ఇష్టపడాలని మనవి చేస్తున్నాను. చిన్న ప్రార్థన చేద్దాం. ఒక ప్రార్థన చేయి, ప్రభువా నన్ను విడిపించి నీ చేతి క్రిందకు తెచ్చుకో ప్రభువా అని ఒక చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఈ దినమందు మీ మాటలు ధ్యానించాం. నీవే మాకు మంచి కాపరివని మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ లోకంలో కాపరులు అనేక మంది ఉండవచ్చు, కానీ నీ అంత మంచి వాడెవడు లేడు ప్రభువా. అయ్యా, నీ చేతి క్రింద మీ బిడ్డలు ఉండడానికి సహాయం చేయండి. నీ మాటలు విన్న వారిలో ఒకవేళ అణచబడిన వారు, శ్రమ నొందిన వారు, బాధ నొందిన వారు, కష్టములు పడిన వారు, అయ్యా నా తండ్రి ఆధ్యాత్మికంగా ప్రభువా ఎండిన స్థితిలో ఉన్నవారు, మాడిపోతున్న స్థితిలో ఉన్నవారు, అటువంటి వారు ఉంటే వారిని జ్ఞాపకం చేసుకోండి. వారి కొరకు మీరు వెతుకుతున్నారు నాయన. వారిని పట్టుకొని, వారిని సంరక్షించి, వారిని విడిపించి, నీ దొడ్డిలోనికి చేర్చుకొని వారిని పోషించి, వారి గాయములను కట్టి పునరుద్ధరించమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించండి ప్రభువా. వారి జీవితాల్లో ఏం జరుగుతుంది అన్నీ ఎరిగిన దేవుడవు నీవు. గొప్ప కార్యాలు జరిగించి, దీవించి, బలపరచమని యేసు దివ్యనామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన క్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ సహవాసం సదాకాలం మనందరికి తోడై కాపాడును గాక. ఆమేన్.